హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంకా పొద్దున్నే ఇక్కడైతే ఊరెళ్ళాం కదా, ఇంక ఈ మధ్యలో అయితే దేవుడికి దీపారాధన ఏం చేయలేదు, చాలా రోజులు అవుతుంది ఫోటోలు కూడా క్లీన్ చేసని చెప్పి ఇంకా పొద్దున్నే ఇల్లు గుమ్మాలు తుడిచేసుకున్న తర్వాత కొంచెం అంట్లు ఉంటే తోమేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే దేవుడి ఫోటోలు అవి క్లీన్ చేసేసి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే అక్కాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. అయితే రాహుల్కి మొక్కుందని చెప్పి ఇంకా చాలా రోజుల నుంచి కుదరట్లేదనమాట. వెళ్దామంటే ఇంకా అక్కాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఇంకా కుదరలేదు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ కాలేజీలు ఓపెన్ అయిపోతాయి కదా అనేసి అని ఇంకా మొక్కుంది కదా వెళ్ళొచ్చేద్దామని చెప్పి ఇంకా రాహుల్ని రమ్మనేసానంటే ఇంకా రాహుల్ అయితే వచ్చాడు. దేవి ఏంటంటే క్రాంతి ఉంది కదా ఇంకో 2 రోజులు ఉంటాననేసి అని ఇంకా దేవి అయితే రాలేదనమాట. రాహుల్ ఏంటంటే 10th pass అయితే చిన్న తిరుపతి వస్తానని మొక్కుకున్నాడు అనమాట. ఇంకా అందుకే వాళ్ళు వెళ్దాము, కొంచెం చల్లగా కూడా ఉంది కదా అని చెప్పి బయలుదేరుతున్నాము. ఇంకా దేవుడి దగ్గర పూజ అయితే అయిపోయింది. చక్కగా పసుపు పువ్వులు పెట్టడం వల్ల చాలా అందంగా కనబడుతుంది. మందార పువ్వులు కానీ ఇలా పసుపు రంగు పువ్వులు కానీ పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంది. ఇంకా తర్వాత ఈయన కూడా చెరువు దగ్గర నుంచి వచ్చేసారు. ఇంకా కొంచెం టీ పెట్టుకొని తాగేసి ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నాము. ఇంకా గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాము. నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వెళ్తున్నారనమాట. గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా తిరుపతి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే తలనీలాలు ఇస్తారు కదా, ఇంక ఇక్కడైతే ఆగామన్నమాట. ఇక్కడ తలనీలాలు ఇచ్చేసి ఇంకా అలా దర్శనానికి అయితే వెళ్తాము. చాలా రోజులు అవుతుంది, ఈ మధ్యలోనైతే ఎప్పుడూ రాలేదు. ఇక్కడంతా కూడాను ఒక్కోసారి ఒక్కో సిస్టమ్ మారుస్తూ ఉంటున్నారనమాట. పెద్ద తిరుపతి మేము ఇదివరకైతే సంవత్సరానికి ఒకసారి ఎప్పుడు కూడా వెళ్ళేవాళ్ళం. ఎప్పుడు వెళ్ళినా ఎప్పటికప్పుడు అక్కడ సిస్టమ్ మారుస్తూ ఉండేవారు. ఇంక ఇక్కడ కూడా ఈ మధ్య అలాగే చేస్తున్నారనమాట. ఇంకా తలనీలాలు అయితే ఇచ్చేశారు. ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా గుళ్ళో నుంచి అయితే వచ్చేసాము. ఇవాళ శనివారం అవటం వల్ల జనాలు కూడా కొంచెం చాలామంది ఉన్నారు. ఇక్కడ ఏంటంటే రూమ్స్లోని పెట్టి దర్శనానికి వదులుతారు కదా, కొంచెం ఆ సిస్టమ్ టైప్ కూడా పెట్టారనమాట. అయితే ఇది ఎప్పుడు పెట్టారో నాకు తెలియదులేండి, ఈ మధ్య అయితే నేను ఎప్పుడూ రాలేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా ఈ పక్కనే ఉండేవి ఇదివరకు అయితే. ఇంక ఇప్పుడైతే కొంచెం ఎదరికి వెళ్ళాలనేసి అని అన్నారు. ఇంకా టిఫిన్లు కూడా ఎలాగో చేయలేదు కాబట్టి ఎలాగో ఉచిత భోజనాలు పెడతారు కదా వెళ్దాం అనేసి అని అన్నా. ఈయనైతే టిఫిన్ చేసేసి వెళ్ళిపోదాం, ఇప్పుడు ఎక్కడ అవుద్ది అనేసి అని అన్నారు. కానీ నాకేంటంటే గుళ్ళకి వేటికైనా వెళ్ళినప్పుడు ప్రసాదాలు కానీ భోజనం అలాగా పెట్టినప్పుడు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే భోజనం చేసే వెళ్దామని చెప్పి చెప్పాను. ఉచిత భోజనాలు పెట్టే చోటకైతే బయలుదేరి వెళ్తున్నాము. కొంచెం ఎండ కూడా వస్తుందన్నమాట. మేము పొద్దున్న వచ్చేటప్పుడు అయితే చక్కగా క్లైమేట్ కొంచెం చల్లగా ఉంది. ఇంక ఇవాళంతా కొంచెం చల్లగానే ఉంటుంది అనుకొని ఇంకా ఇవాళే వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఎండ అయితే బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఏంటంటే కొంచెం త్వరగా వచ్చాం కాబట్టి దర్శనం కూడా త్వరగా అయిపోయింది. కొంచెం జనాలు కూడాను తక్కువే ఉన్నారనమాట. ఇంకా మేము బయటకు వచ్చేసిన దగ్గర నుంచి జనాలు ఇంకా ఎక్కువ అయిపోయారు. ఇంకా భోజనాలు కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇటు పక్కన లడ్డూలు అవి తీసుకుందామని చెప్పి ప్రసాదాలకు వెళ్తున్నాము. ఇంక ఇదంతా కూడాను పార్క్ అనమాట. లోపల ఏనుగు, గుర్రాలు, అలాగే చిన్నపిల్లలు చూడటానికి కుందేళ్ళని ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా ప్రసాదాలు తీసుకోవడానికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ కూడా జనాలు పెరిగిపోతున్నారు. ఓ పక్కన ఎండ అయితే బాగా వస్తుంది. కొన్ని గాలి ఉన్నా పర్వాలేదని అనుకుంటే గాలి కూడా లేదనమాట. ఇంకా రాహుల్ అయితే లడ్డూలు పులిహోర తీసుకొని వచ్చేసాడు. ఇంకెక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా దారిలోనే కుంకుళ్ళమ్మ గుడి కూడా ఉంటుంది కాబట్టి కుంకుళ్ళమ్మ గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతాము. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.